Vivaha channel website open చేయగానే ఈ వీడియోలో కనిపిస్తున్న సమాచారం కావాలి అంటూ Registration now అనే ఒక పేజీ కనిపిస్తుంది. ఆ పేజీలో ప్రొఫైల్ క్రియేటెడ్ బై అని ఒక టెస్ట్ ఆప్షన్ ఉంటుంది. ప్రొఫైల్ క్రియేటెడ్ బై అంటే ప్రొఫైల్ ఎవరి చేత క్రియేట్ చేయబడుతోంది అని అర్థం. సెల్ఫ్ లేదా పేరెంట్స్ లేదా గార్డియన్, ఫ్రెండ్స్, రిలేటివ్స్, అలా ఎవరైతే ఈ ప్రొఫైల్ క్రియేట్ చేస్తున్నారో వారి యొక్క సమాచారాన్ని అక్కడ ఇవ్వవలసి ఉంటుంది. సెలెక్ట్ జెండర్ అనే చోట ఫిమేల్ అయితే ఫిమేల్, మేల్ అయితే మేల్, ఎవరి యొక్క ప్రొఫైల్ అయితే మీరు ఇక్కడ రిజిస్టర్ చేయబడుతోందో వారి యొక్క సమాచారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఫస్ట్ నేమ్ అంటే మీ ఇంటి పేరు, లాస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు తర్వాత వచ్చే పేరుని ఇక్కడ మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గరకు వచ్చేటప్పటికి మీ యొక్క తారీఖు, నెల, సంవత్సరాన్ని ఇవ్వాలి. రిలీజియన్, మతం, హిందూ మతమా, క్రిస్టియన్ మతమా, మీరు ఏ మతానికి చెందినవారో అక్కడ తెలియజేయాలి. ఆ తరువాత మీకు క్యాస్ట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ క్యాస్ట్లో మీరు బ్రాహ్మిన్సా, ఆర్యవైశ్యులా, రెడ్డీసా, కాపా, కమ్మాసా, మీరు ఏ క్యాస్ట్కి చెందినవారో అక్కడ మెన్షన్ చేయాలి. మదర్ టంగ్ దగ్గరకు వచ్చేటప్పటికి తెలుగు అని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారికి తెలుగు మదర్ టంగ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు తెలుగు టీ అని కొట్టగానే మీకు తెలుగు, తమిళ్ అనే ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో తెలుగు అనే సమాచారాన్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. కంట్రీ దగ్గరికి వచ్చేటప్పటికి ఇండియా అని ఇవ్వండి. మీ ఫోన్ నంబర్ని తరువాత ఎంటర్ చేయండి. మీరు ఈమెయిల్ ఐడిగా జీమెయిల్ కానీ, యాహూ మెయిల్ కానీ, రిడిఫ్ మెయిల్ కానీ మీరు పొంది ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆ మెయిల్ని అక్కడ ఎంటర్ చేయాలి. Registration now మీద మీరు క్లిక్ చేయగానే వెంటనే వేరే ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీ ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేయమంటూ మిమ్మల్ని అడుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ vivaha channel రిజిస్ట్రేషన్లో ఓటీపీ రాదు. అంటే మీ ఫోన్ నెంబర్కి మెసేజ్ ఓటీపీ అనేది రాదు. కాబట్టి ఆ ఓటీపీ కింది భాగంలో మీకు స్కిప్ వెరిఫికేషన్ అనే ఒక ఆప్షన్ని కనిపిస్తుంది. మీరు శ్రద్ధగా కనుక మీరు పరిశీలన చేసినట్లయితే Skip verification అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఆ స్కిప్ వెరిఫికేషన్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు మరో పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీరు మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ మెయిలు, మీరు ఏ క్యాస్ట్కి చెందినవారు, అలాగే మీరు ఏ మతానికి చెందినవారో ఆ సంబంధించిన సమాచారం అంతా అక్కడ కనిపిస్తుంది. అలానే మీరు ఇంకా మీ చదువు, మీ ఉద్యోగం, మీ జీతం, మీరు చెప్పుకోదగ్గ మరి ఇతర విషయాలన్నీ కూడా అక్కడే ఉంటాయి. హైటు, ఫెయిరు సంబంధించిన సమాచారం కూడా అక్కడే ఫిలప్ చేసి మీరు మీ గురించి ఏం రాయాలి అనుకుంటున్నారో ఆ రాయాలి అనుకునే సమాచారాన్ని అబౌట్ మీ అనే ఒక బాక్స్లో మీరు మీ సొంతంగా మీ సమాచారానికి సంబంధించిన లేదా మీ భాగస్వామికి మీరు చెప్పాలి అనుకునే సమాచారాన్ని అక్కడ టైప్ చేసి సబ్మిట్ బటన్ని క్లిక్ చేయండి. ఆ తదుపరి పార్ట్నర్ ప్రిఫరెన్స్ అంటూ ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఆ తదుపరి మీ ప్రొఫైల్కు రెండు ఫోటోలను మంచి చక్కని 6x4 size ఉన్న ఫోటోలను మీరు యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ వెరిఫికేషన్లోనే మీకు ఆధార్ కార్డు డాక్యుమెంట్ కూడా అడుగుతుంది. వెంటనే సకాలంలో కనుక మీరు అప్లోడ్ చేసినట్లయితే ఉచిత వివాహ పరిచయ వేదిక ప్రసారాల్లో మీరు చక్కగా మీరు కోరుకునే జీవిత భాగస్వామిని ఉచితంగా వెబ్సైట్ నుంచి పొందే అవకాశం లభిస్తుంది. ఆ తదుపరి దాంట్లో పార్ట్నర్ ప్రిఫరెన్స్కి సంబంధించి పార్ట్నర్కి సంబంధించిన సమాచారాన్ని మీరు కొంత ఎంటర్ చేయాలి. అంటే అమ్మాయి ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉన్నారు, ఏ హైట్ నుంచి ఏ హైట్ వరకు ఉండాలి, మీరు ఆ అమ్మాయి యొక్క కులం, తర్వాత తదుపరి సంబంధిత వివరాలన్నీ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అంటే ఉద్యోగం కానీ, నక్షత్రం కానీ, తర్వాత ఏ ప్రాంతానికి చెందినవారు అనే కొంత సమాచారాన్ని మీరు ఎంటర్ చేసి ఆ తర్వాత మీరు భాగస్వామిని ఏ రకంగా మీరు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో అనే సమాచారాన్ని ఆ బాక్సులో మీరు టైప్ చేసి సబ్మిట్ చేయడంతో మీరు మీ యొక్క Registration కంప్లీట్ అవుతుంది. ఆ తదుపరి మీరు వెనక్కి వచ్చి మీ యొక్క సమాచారం కంప్లీట్ అయినట్టుగా Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ యొక్క ప్రొఫైల్ని అప్రూవల్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీ సమాచారం వెబ్సైట్లో కొనసాగుతూ ఉంటుంది. ఉచిత వివాహ పరిచయ వేదిక ప్రసారాల్లో మీరు వెబ్సైట్ నుంచి మాత్రమే మీ యొక్క భాగస్వామిని ఎంచుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా youtube channel కాకుండా వెబ్సైట్లో మాత్రమే Registration చేసుకోవాల్సి ఉంటుంది.